అందరికీ నమస్కారం. అమ్మ పాఠశాలకు సాదర స్వాగతం. హలో మమ్మీస్ అండ్ డాడీస్, ఎలా ఉన్నారు? ఈరోజు అమ్మ పాఠశాలలో భాగంగా మరొక చక్కని వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. An apple a day keeps the doctor away. ఈ యొక్క ప్రోవెబ్ని మనం చిన్నప్పటి నుంచి చాలాసార్లు వింటూనే ఉన్నాం కదండి. ఈ ప్రోవెబ్ ఎవరైతే చెప్పారో కానీ చాలా పర్ఫెక్ట్గా చెప్పారండి. ఎందుకంటే రోజు కనుక మన ఆహారంలో భాగంగా ఒక Apple తీసుకుంటే మనం అనేక రోగాలు బారిన పడకుండా Apple మనని చాలా ప్రొటెక్ట్ చేస్తుందండి. 6 నెలలు దాటిన తర్వాత బేబీస్కి మొదటి ఆహారంగా Apple కనుక మీరు ఇంట్రడ్యూస్ చేస్తే వాళ్ళ హెల్త్ చాలా బాగుంటుంది. ఇందులో డైటరీ ఫైబర్ ఉంటుందండి. దానివల్ల బేబీస్కి డైజెషన్కి చాలా వరకు హెల్ప్ చేస్తుంది Apple ఇవ్వటం వల్ల. నాకైతే పర్సనల్గా Apple చాలా ఇష్టం. Because Apple చాలా బ్యూటిఫుల్గా రెడ్ కలర్లో పర్ఫెక్ట్గా స్వీట్గా నైస్గా టేస్టీ హెల్దీ ఫ్రూట్ అయితే యాపిలేనండి. యాపిల్లో ఇన్ని రకాల గుణాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క బేబీస్కి రోజు Apple పెట్టండి. తద్వారా వాళ్ళు అనేక రోగాలు బారిన పడకుండా కాపాడుకోండి. సో ఇంత healthy and tasty perfect sweet nice red colour యాపిల్ని ఎలా puree చేసుకోవాలి ఇప్పుడు మనం చూసేద్దామా? సో ముందుగా apple puree ప్రిపేర్ చేసుకోవడానికి ఒక Apple తీసుకున్నాను. Apple తీసుకొని ఒక చాకు సహాయంతో యాపిల్ని 2 పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. తర్వాత Apple పైన తొక్కని కూడా ఒక పీలర్ సహాయంతో పీల్ చేసేయాలి. ఎందుకంటే ఇప్పుడున్న యాపిల్స్ చాలా వరకు యాపిల్స్ చాలా చక్కగా షైనీగా అందంగా కనిపించడానికి ప్రిజర్వేటివ్స్ వేసేసి దానిపైన కొవ్వొత్తు మైనం రాసేసి చాలా రకాలనేవి చేస్తున్నారని వింటున్నాం కాబట్టి సో ఖచ్చితంగా బేబీస్కి స్పెషల్గా ఫుడ్ Apple అనేవి ఫస్ట్ ఫుడ్గా ఇస్తున్నప్పుడు వాళ్ళకి తొక్క కూడా అరగదు కాబట్టి సో తొక్కను కూడా ఒక పీలర్ సహాయంతో పీల్ చేసేసుకోవాలండి. బేబీస్కి ఫుడ్ ప్రిపేర్ చేసినప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే ఫస్ట్ మీ హ్యాండ్స్ అనేవి చక్కగా వాష్ చేసుకోండి. సెకండ్ థింగ్ ఏంటంటే మీ యొక్క నెయిల్స్ అంటే గోర్లు ఎంత షార్ట్గా ఉంటే అంత మంచిదండి. థర్డ్ థింగ్ ఏంటంటే మీ యొక్క హెయిర్ని కూడా టై చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఫుడ్ ప్రిపేర్ చేసినప్పుడు, ఈ ఫుడ్ అనే కాదు జనరల్గా మీరు ఫుడ్ ప్రిపేర్ చేసినప్పుడు ఈ 3 విషయాలు గుర్తుపెట్టుకుంటే చాలా మంచిది. సో ఇప్పుడు మనం యాపిల్ని చక్కగా పీల్ చేసేసుకున్నాం. సో పీల్ చేసుకున్న యాపిల్ని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసేసుకొని ఆ యాపిల్కి మధ్యలో చిన్నగా పిక్కలు ఉంటాయి కదా, ఆ పిక్కల్ని కూడా మనం తీసేసి చక్కగా యాపిల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ బౌల్లో నేను కట్ చేసుకున్న యాపిల్స్ అన్ని కలెక్ట్ చేసుకున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే స్పెషల్గా బేబీస్ మనం ఫుడ్ ప్రిపేర్ చేసేటప్పుడు వాటిని ఏం చేయాలంటే స్టీమింగ్ చేయాలి. అంటే ఆవిరి మీద వాటిని ఉడికించాలి. అలా చేయడం వల్ల అందులో మనం ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ అందులో ఉన్న విటమిన్స్ మినరల్స్ మనం కోల్పోకుండా ఉంటాం కాబట్టి సో ఖచ్చితంగా స్టీమింగ్ అనేది చేయాలి. పియర్ puree మన క్యారెట్ puree మన ఛానల్లో ఆల్రెడీ ప్రిపేర్ చేస్తున్నాను. అందులో ఆ స్టీమింగ్ అంటే ఇడ్లీ పాత్రతో స్టీమింగ్ ఎలా చేయాలో చేసి చూపించాను. ఒకవేళ ఆ వీడియోస్ చూడకపోతే ఆ వీడియోస్ చేయండి. ఈ వీడియోలో ఇడ్లీ పాత్రతో కాకుండా ఇంకొక మెథడ్ మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్న Apple పీసెస్ని స్టీమింగ్ చేసుకుందాం. సో స్టీమింగ్ కోసం ఒక బౌల్ తీసుకున్నాను. ఒక బౌల్లో కొంచెం వాటర్ వేస్తున్నాను. స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇక వాటర్ని బాయిల్ చేయాల్సి ఉంటుంది. సో నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నానండి. నాన్ స్టిక్ ప్యాన్ పైన మూత ఉంటుంది కదా, ఆ మూతకి మనం గోధుమ పిండితో చిన్న చపాతీ పిండి ఎలాగైతే చేసుకుంటామో చపాతీ ముద్దని పైన లిడ్ పైన హోల్ ఉంటుంది కదా, హోల్ మీరు క్లోజ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆవిరి అనేది మనకి బయటకు పోకుండా ఉండాలి కాబట్టి. సో ఈ విధంగా లిడ్ పై ఉన్న హోల్ని గోధుమ పిండి ముద్ద సహాయంతో క్లోజ్ చేసేసానండి. సో క్లోజ్ చేసేసి ఒక 5 మినిట్స్ వరకు వాటర్ని బాయిల్ చేయాల్సి ఉంటుంది. ఎంతవరకు అంటే వాటర్లో కొంచెం బబుల్స్ వచ్చేంత వరకు వాటర్ని మనం బాయిల్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఒక 5 మినిట్స్ తర్వాత వాటర్ అనేది బాయిల్ అయిపోయింది. బాయిల్ అయిపోయాక ఇప్పుడు ఏం చేయాలంటే మనకి వంటగదిలో స్టాండ్స్ ఉంటాయి కదండి. సో ఈ విధంగా స్టాండ్ తీసుకోవాలి. సో ఆ స్టాండ్ మీద ఒక రైస్ కుక్కర్ మూత తీసుకున్నాను. అంటే స్టీమింగ్ చేస్తున్నాను అన్నమాట. ఈ విధంగా మనకి జనరల్గా రైస్ కుక్కర్ ఉంటుంది కదా, రైస్ కుక్కర్ అడుగున మూత ఉంటుంది కదా, సో ఆ మూత తీసుకున్నాను. సో దీనికి ఎక్కువగా హోల్స్ ఉంటాయి కాబట్టి స్టీమింగ్ చాలా పర్ఫెక్ట్గా అవుతుందని. సో ఈ విధంగా నేను ఆల్రెడీ ముందు కట్ చేసుకున్న యాపిల్స్ అన్నింటినీ ఈ యొక్క రైస్ కుక్కర్ మూత మీద పెట్టేశాను అనమాట. పెట్టేసి నాన్ స్టిక్ ప్యాన్ యొక్క మూత అనేది పెట్టేసుకోవాల్సి ఉంటుంది. మనం ఆల్రెడీ ఆ మూతకి గోధుమ పిండి ముద్దను పెట్టడం వల్ల ఆవిరి అనేది బయటకు పోకుండా యాపిల్స్ అనేవి పర్ఫెక్ట్గా 2 to 3 మినిట్లో చక్కగా స్టీమ్ అయిపోతాయండి. సో మూత పెట్టేసాను కదా, ఒక 2 to 3 minutes అయ్యాక మూత తీసి చూద్దాం. సో మూత తీసి చూసాం కదండి, ఎంత పర్ఫెక్ట్గా స్టీమ్ అయిపోయాయో. అది పర్ఫెక్ట్గా కుక్ అయిందో లేదో తెలుసుకోవడానికి 2 సైన్స్ అండి. ఒకటంటే Apple కలర్ చేంజ్ అవుతుంది. సెకండ్ థింగ్ ఏంటంటే ఒక ఫోర్క్ సహాయంతో కానీ లేదంటే ఒక స్పూన్ సహాయంతో కానీ మీరు Apple టచ్ చేసి చూస్తే Apple అనేది మెత్తగా అయిపోతుంది అనమాట. సో ఈ 2 సైన్స్ మనకి Apple అనేది చక్కగా బాయిల్ అయిపోయిందని తెలుస్తుంది అనమాట. సో చూసారా Apple ఎంత పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయిందో. ఈ స్టీమ్ అయిపోయిన యాపిల్ని ఇప్పుడు మనం కలెక్టింగ్ బౌల్లో తీసుకోవాలి. మీ యొక్క బేబీస్ 8 months 10 months అలా ఉన్నారనుకోండి, చక్కగా ఇక Apple లేదా స్పూన్ సహాయంతో మెత్తగా చేసి డైరెక్ట్గా బేబీస్కి పెట్టేయచ్చు.
ఫోర్ని.
మీ యొక్క బేబీ 6 months ఇంకా ఇప్పుడే ప్యూరీస్ అనేవి స్టార్ట్ చేస్తూ ఉంటే ఈ యొక్క Apple ఈ కలెక్ట్ చేసుకునే యాపిల్ని మీరు మిక్సీ బౌల్లో వేసి చక్కగా మిక్సీ చేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు నా దగ్గర ప్యూరీస్ ప్రిపేర్ చేయడానికి నా దగ్గర హ్యాండ్ బ్లెండర్ ఉంది. సో ఇక బ్లెండర్ సహాయంతో నేను చక్కగా puree చేసేస్తున్నాను. ఒకవేళ మీకు మిక్సీలో కానీ మిక్సీలో వేసేటప్పుడు కన్సిస్టెన్సీ కుదరలేదంటే కాచి చల్లార్చి నీళ్ళైనా వేయచ్చు, లేదు అంటే బ్రెస్ట్ మిల్క్ అయినా వేయచ్చు, లేదంటే ఫార్ములా మిల్క్ అయినా యాడ్ చేసి మీరు బేబీస్కి ఫీడ్ చేయొచ్చు. అంటే puree కన్సిస్టెన్సీ కోసం. చూసారా, మనకు కావాల్సిన Apple puree ఎంత చక్కగా ఎంత క్విక్గా ప్రిపేర్ అయిపోయిందో. దీన్ని తయారు చేయడం చాలా ఈజీ అండి. బేబీస్ కూడా చాలా ఇష్టపడి తింటారు. Because Apple చాలా తీయగాను ఉంటుంది, చాలా పుల్లగాను ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా మనకు కావాల్సిన Apple puree ప్రిపేర్ అయిపోయింది. సో ఈ Apple puree ని మీరు బేబీస్కి బ్రేక్ఫాస్ట్ టైంలో మీరు బేబీస్కి ఇవ్వాల్సి ఉంటుంది. అంటే 11-12 మధ్యలో బేబీస్కి ఇస్తే బేబీస్ చాలా హ్యాపీగా తింటారు. సో స్టార్టింగ్లో బేబీస్ ఎక్కువగా తింటారని చెప్పి మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఒక 2 to 3 spoons తింటే చాలు. ఫస్ట్ డే ఒక 2 స్పూన్లు, తర్వాత ఒక 4 స్పూన్లు, తర్వాత ఒక 6 స్పూన్లు, అలా అలా నెమ్మదిగా వాళ్ళకి అలవాటు అవుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా మీ యొక్క బేబీస్ని బ్రేక్ఫాస్ట్ టైంలో ఈ Apple puree మీరు రోజు పెట్టిన ఎలాంటి ప్రాబ్లం లేదు, వాళ్ళ డైజెషన్ కూడా చాలా బాగుంటుంది. బట్ నేను చెప్పిన విధానంలోనే మీరు ప్రిపేర్ చేసిస్తే బేబీస్కి ఎలాంటి డైజెషన్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఖచ్చితంగా తొక్క తీయాలి, తర్వాత దాన్ని స్టీమింగ్ కూడా చేయాలి. సో చూసారా, మనకు కావాల్సిన perfect colourful tasty healthy apple puree చక్కగా ప్రిపేర్ అయిపోయింది కదండి. సో ఈ విధంగా మీ యొక్క బేబీస్కి Apple puree ని ఇవ్వండి, వారు హెల్దీగా ఉంచండి, హ్యాపీగా ఉంచండి. సో ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియోలో మీకు Apple puree ఎలా ప్రిపేర్ చేయాలో చాలా క్లియర్గా చూపించానని ఆశిస్తూ మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. సో మీకోసం మరిన్ని వీడియోస్ ఆన్ the వేలో ఉన్నాయి. సో స్టే ట్యూన్ టు అమ్మ పాఠశాల. మన ఛానల్లో బేబీస్ కోసం చాలా వీడియోస్ ఉన్నాయండి. బేబీస్ని సింపుల్గా ఎలా నిద్రపుచ్చాలి, బేబీస్ కోసం మంచి టాయ్స్ ఏవి, బేబీస్కి ఎలాంటి వ్యాక్సినేషన్ వేయించాలి, at the same time carrot puree, pear puree, papaya puree, sweet potato puree ఇవన్నీ ఎలా ప్రిపేర్ చేయాలో ఆల్రెడీ వీడియో చేస్తున్నాను. బేబీస్కి కిచిడి ఎలా ప్రిపేర్ చేయాలి, డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలి, డేట్స్ పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి. ఒక్కసారి ఆ వీడియోస్ కూడా చూడకపోతే ఆ వీడియోస్ ఒక్కసారి చూడండి. మదర్ క్రియేటెడ్గా కూడా చాలా వీడియోస్ ఉన్నాయండి. తల్లి పాలు ఎలా పెంచుకోవాలి, పాలిచ్చే తల్లులు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ప్రెగ్నెన్సీకి సంబంధించి కూడా చాలా వీడియోస్ ఉన్నాయండి. ప్రెగ్నెంట్ ఉమెన్ ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. సో ఇలా ప్రెగ్నెంట్ ఉమెన్కి సంబంధించి కూడా చాలా వీడియోస్ ఉన్నాయి. ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడండి. So thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాబా బాబా బాయ్.